Tiruvuru TDP MLA Kolikapudi శ్రీనివాసరావుపై తాజాగా మరో ఆరోపణ వెలుగులోకి వచ్చింది. కొలికపూడి శ్రీనివాసరావు తమ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ తిరువూరు మండలం చిట్టేల గ్రామంలో మహిళలు ఆందోళనకు దిగారు. ఫోన్లకు అసభ్య మెసేజ్లు పంపుతూ ఎమ్మెల్యే వేధిస్తున్నాడని మహిళలు ఆరోపించారు. కొలికపూడిపై సీఎం చంద్రబాబు తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
కొలికపూడి, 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 కొలికపూడి మాకొద్దు. కొలికపూడి
చంద్రబాబు గారు న్యాయం చేయాలి.
చంద్రబాబు గారు న్యాయం చేయాలి.
న్యాయం
మనోభావాలు దెబ్బతిన్నాయి.
న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
చేయాలి.
కొలికపూడి, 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 కొలికపూడి. చంద్రబాబు గారు
న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి. న్యాయం చేయాలి.
అండి, మాది చిట్యాల గ్రామం, తిరువూరు మండల నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఆయన అరాచకాలను మేము భరాంచలేకపోతున్నాం. తుమ్మలపల్లి శ్రీనివాసరావు గారు మా సర్పంచి. ఆయన వైఫ్ని నోటికి వచ్చినట్టు మాట్లాడి మెసేజ్లు పెట్టి తన పర్సనల్ సెక్రటరీగా రమ్మని నోటికి వచ్చినట్టు మాట్లాడిందంట. తన ఉద్దేశం ఏంటండి? ఆడవాళ్ళు అంత హీనంగా కనపడుతున్నారా? ఎవరి కోసం చేస్తుండ ఆయన? నోటికి వచ్చినట్టు మాట్లాడితే గ్రూపులను, ఆడవాళ్ళని గ్రూపులు వాళ్ళు పొదుపు మీటింగ్లు పెట్టుకుంటే అక్కడికి వెళ్ళి నోటికి వచ్చినట్టు మాట్లాడిందంట. ఏ ఊరు వెళ్ళినా ఎక్కడున్నా సరే ఆడవాళ్ళని నోటికి వచ్చినట్టు మాట్లాడుతుందంట. ఆయనకి ఏముందని ఆయనకంత ఇదేంటండి? చంద్రబాబు నాయుడు గారు ఇన్ని రోజుల నుంచి మేము ఇంత ఎంతసేపు ఎక్కడికి వస్తే అక్కడ మాట్లాడుతున్నాం, పోరాడుతున్నాం, అయినా కానీ పట్టించుకోవట్లేదు. ఈ గవర్నమెంట్ తరఫున మాకు ఎటువంటి ఉపయోగం లేదు. ఏ కొలికపూడి శ్రీనివాసరావు గారు సర్పంచ్ నోటికి వచ్చినట్టు మాట్లాడటం ఏంటండి? 10 సంవత్సరాల నుంచి మా సర్పంచ్ గారు మాకు ఎన్నో ఎంత ఏది వైసీపీ నాయకత్వంలో కూడా మమ్మల్ని కంటికి రెప్పలాగా చూసుకున్నారు. మాకు ఏ అవసరమైనా సరే, ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే, మాకు ఈ మా బజా రోడ్లను కానీ ఏదైనా సరే ఆయన అన్ని దగ్గరుండి చేపించారు. అటువంటి ఆయన ఎన్ని హింసపరచాల్సినంత అవసరం లేదు, నోటికి వచ్చినట్టు మాట్లాడాల్సినంత అవసరము లేదు. కొలికపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాల్సిందే, ఆయన మాకు అవసరం లేదు. ఎమ్మెల్యేగా మాకు వద్దు, తిరువూరు నియోజకవర్గానికే వద్దండి. ఇక్కడే కాదు, ఏ గ్రామానికి వెళ్ళైనా మీరు అడగండి, అదే మాట చెబుతారు.
తీసుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబెట్టారంటే మేము ఆయన కోసం ఎంతో పోరాడి ఎంతో మంచి అభివృద్ధి చేస్తాడని మేము రెయ్యం బొగులు కష్టపడి తిరిగాము ఆయన వెంబడబడి. కానీ లాస్ట్కి మాకు చెప్పు చూపించాడు. చూడండి ఎలా చేశాడు. మా ప్రెసిడెంట్ గారిని వాళ్ళ భార్య గారిని ఆత్మహత్య చేసుకుని హాస్పిటల్ విజయవాడ తీసుకెళ్తే అక్కడ లాభం లేదంటే హైదరాబాద్ తీసుకెళ్ళారు.
అసలు ఆడోళ్ళ
ఇప్పుడు సీరియస్గా ఉంది. ఏం చేయాలి? మా పరిస్థితి ఏంటి అసలు?
వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటండి?
మాకు న్యాయం జరగలేదు. విజయవాడ దాకా వెళ్ళాము, మంగళగిరి వెళ్ళాము, అయినా కానీ న్యాయం జరగలేదు. చంద్రబాబు గారి దృష్టి తీసుకొని మాకు న్యాయం జరిపించి ఆ కొలికపూడి శ్రీనివాసరావు గారిని తీసేయాలి.
ఎక్కడికైనా ఏ పోరాటం చేయమన్నా చేస్తాము. ఇప్పుడు మేము మాకు మాత్రం న్యాయం జరగాల్సిందే. ఆ కొలికపూడి శ్రీనివాసరావుని తీసేయాలి, మాకు వద్దు అసలు.
కొలికపూడి శ్రీను గారిని తీసేయాల్సిందే.
పర్సనల్గా ఫోన్ నెంబర్లు అడగటం, ఫోన్ నెంబర్ ఏదైనా పని మీద వెళ్తే పర్సనల్గా రమ్మంటాం, ఒక్కళ్ళే రండి, లేడీసే రండి, జెంట్స్ని ఎంబడి పెట్టుకొని రావద్దు. ఇలాంటి ఏంటండి అసలు మాకు ఈ కష్టాలు ఏంటి అసలు? మేము కావాలని గెలిపించుకొని తిరిగి ఇవన్నీ చేసి ఇలా అవాస్పాలు అవ్వాలి మేము.
ఆయన చూసి ఎవరు వేసిండు ఓటు?
మా శ్రీనాన్న గురించే మేము ఆయన చుట్టూ తిరిగాము, ఆయన్ని తీసుకొచ్చాము, టిఫిన్లో గిఫిన్లో చక్కగా పెట్టి మేబీ ఇలా చేసుకొచ్చుకున్నాం మేము.
చంద్రబాబు గారిని చూసి వేశారు.
తెలియపోయినా వేశారు కదా అందరూ ఓట్లు.
తెలియపోయినా మేము మా శ్రీనాన్న గురించే వేసాం మేము. అసలు ఆయన ఎవరో మాకు తెలియదు, ఆ కొలికపూడి శ్రీనివాసరావు మాకు తెలియదు అసలు. మా శ్రీనాన్న గురించే మేము పోరాడాం. ఈ 10 సంవత్సరాల నుంచి మా శ్రీనాన్న అటు చెబితే అట్టే వింటున్నాం. మాకు ఏ పని అయినా ఎంత అనుకూలంగా చేస్తున్నారు.